నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి ప్రపంచంలోకల్లా అత్యంత ధనవంతులుగా ఉండబోయే ఒక ఐదు రాశుల గురించి తెలుసుకుందామండి. అది కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు కూడా చాలా గొప్ప ధనవంతులుగా మారబోయే ఐదు రాశుల గురించి తెలుసుకుందాము. ఈ ఐదు రాశులలో మీ రాశి కూడా ఉందా అని చూసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే వాళ్ళ టైం అనేది అంత బాగుందనమాట. వీళ్ళు పట్టిందల్లా బంగారంగా మారబోయే అదృష్టమైన రోజులండి ఇవి. నిజంగా వాళ్ళకి పేరు ప్రతిష్టలు పొందడం, వాళ్ళు పట్టిందల్లా బంగారం, అనుకున్న విషయం సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ రాసుల వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ప్రతి సంవత్సరము కూడా కొత్త సంవత్సరం రాగానే కొన్ని రాసుల ప్రభావం వల్ల, కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మా కొన్ని రాసుల వాళ్ళకి మంచి అద్భుతమైన గడియలు అనేవి, అంటే మంచి యోగకరమైన గడియలు రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల యాభైయో సంవత్సరం వరకు కూడా మంచి ధనవంతులుగా మారబోయే అదృష్టమైన రాసులు అనేవి ఒక ఐదు రాసులు ఉన్నాయండి. మనకి మొత్తం పన్నెండు రాసులు ఉన్నాయి. ఆ పన్నెండు రాసుల్లో ఒక ఐదు రాసుల వాళ్ళు నిజంగా ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు పడి ఉంటారండి. వాళ్ళందరికీ కూడా మంచి గడియలు రాబోతున్నాయి, అదృష్ట గడియలండి. అవి కూడా ఎవరి మూలంగా అనంటే శని భగవానుడి మూలంగా. చాలా వరకు కూడా అండి అందరూ శని భగవాన్ని చూడగానే అయ్యో శనీశ్వరుడా, శనీశ్వరుడు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని భయపడుతూ ఉంటామండి. అలా అంతా ఏమీ కానే కాదండి. చాలా వరకు కూడా న్యాయబద్ధమైన భగవంతుడు ఎవరు అనంటే, అంటే న్యాయంగా ఎప్పుడైతే మనందరము ఉంటామో వాళ్ళందరికీ కూడా ఎంతవరకు మంచి చేయాలి అనేది ఆయన మూలంగా మనకి జరుగుతుందండి, శనీశ్వరుని మూలంగా. అంతేకాకుండా సూర్య భగవానుడి పుత్రుడు శనీశ్వరుడు అండి. అందువల్ల ఆయన మనకి అందరికీ కూడా మంచే చేస్తారు, కానీ ఆయన వల్ల మనకి ఎలాంటి నష్టము అనేది కలగదు. ఇంకా ఈ పన్నెండు రాశులలో మొదటి రాశి ఎవరు అనంటే కనుక తులారాశి అండి. ఈ తులారాశి వాళ్ళు ఇంతవరకు కూడా అండి ఎన్నో కష్టాలను భరించి ఉంటారు. వాళ్ళు ఏదైనా సరే ఒక విషయాన్ని చెయ్యాలి అని అనుకొని ఆగిపోయిన సందర్భాలు అనేవి ఉంటాయి. అలాంటి ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ కూడా వాళ్ళు మొదలు పెట్టడానికి మంచి అవకాశం అండి. అంతేకాకుండా అలా మొదలుపెట్టిన విషయం అనేది చాలా గొప్ప సక్సెస్ని ఇవ్వబోతుందన్నమాట. కొంత అమౌంట్తో, చిన్న చాలా చిన్న అమౌంట్తో వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అలా స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా గొప్ప సక్సెస్ని, అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభైయో సంవత్సరం వరకు కూడా వాళ్ళు సంపాదించే సంపాదన అనేది కొన్ని కోట్లలో ఉండ ఉండబోతుందండి. అంత మంచి గడియలు అనేవి రాబోతున్నాయి అన్నమాట ఈ తులారాశి వాళ్ళకి. ఇంకా అలాగే రెండవ రాశి రెండవ రాశి కుంభరాశి అండి. ఈ కుంభరాశి వాళ్ళు ఇంతవరకు కూడా అండి వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలను పడి ఉంటారు. ఇంతవరకు కూడా అయ్యో నేను ఏమి ఆస్తులు అనేవి ఏమి చేర్చి పెట్టలేదే, ఏదో డబ్బులు కష్టపడుతున్నాము, వచ్చిన డబ్బులు ఇంట్లోకే సరిపోతున్నాయే కానీ ఆస్తులు పాస్తులు అనేవి ఏమి చేర్చి పెట్టలేదు అని చెప్పి కనీసం వాళ్ళ చేతుల మీదుగా అండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా, అంటే పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ తాతలు వాళ్ళ అమ్మమ్మలు వాళ్ళు ఉండి వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి ఉంటారే కానీ ఈ కుంభరాశి వాళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ చేతుల మీదుగా కొంత డబ్బు సంపాదించి ఒక బంగారం కొనడమో లేదంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడమో అవి కూడా మనం చేయలేదే అని బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అన్ని కష్టాలు పడ్డారనమాట, ఎన్నో అవమానాలు పాలు పడ్డారు. అంటే అద్దిళ్లల్లో ఉండి నిజంగా ఒక సొంతిల్లు కూడా లేదే అని అద్దె కట్టుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నవాళ్ళు ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే మనకి రాబోయే రెండు వేల యాభై సంవత్సరం వరకు కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. అంటే గొప్ప గొప్ప అవకాశాలు. ఇంతవరకు వాళ్ళ కృషి అనేది ఊరికే పోదనమాట. ఎంతో వరకు కూడా టాలెంట్ ఉందండి వాళ్ళకి. ఆ టాలెంట్ని బట్టి వాళ్ళకి మంచి అవకాశాలు అనేది రావటం, జీవితంలో చాలా గొప్ప ధనాన్ని అనేది వాళ్ళు చూడడం అనేది జరగబోతుంది. ఇంకా అలాగే మూడవ రాశి అండి. మూడవ రాశి సింహరాశి అండి. ఈ సింహరాశి వాళ్ళు చాలా వరకు కూడా నీతిగా నిజాయితీగా ఉంటారండి. వాళ్ళకి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం రావడానికి కూడా ఏంటి కారణం అంటే ఎదుటి వాళ్ళు చేసే పనుల వల్ల వెంటనే రియాక్ట్ అవుతారు. ఎదుటి వాళ్ళు ఏదైనా తప్పుగా మాట్లాడినా, వాళ్ళు చెయ్యని తప్పు ఏదైనా సరే మీరే చేశారు అని చెప్పి అన్నారు అని అంటే కనుక వాళ్ళకి కోపం అనేది నిమిషాల్లో వస్తుందండి. కోపం ఎంతైతే ఫాస్ట్గా వస్తుందో అంత తొందరగా వెళ్ళిపోతుందండి సింహరాశి వాళ్ళకి. అలాగే సింహరాశి వాళ్ళు ఏదైనా అనుకుంటే అది సాధించకుండా ఉండనే ఉండరండి. అది కూడా ఎవరన్నా నువ్వేం సాధించావు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు అని అన్నారంటే మాత్రం అది చేసి చూపిస్తారండి. అది ఎంత కష్టమైనా సరే, అది కూడా ఒంటరిగా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరి సపోర్టు లేకపోయినా సరే తన కాళ్ళ మీద తను నిలబడి చేయాలి అన్న పట్టుదల అనేది వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల అలాంటి సింహరాశి వాళ్ళకి రాబోయే రెండు వేల యాభై సంవత్సరం వరకు కూడా మంచి మంచి ఆస్తులను చేర్చుకో చేర్చిపెట్టుకోగలుగుతారు. మంచి మంచి పేరు ప్రతిష్టల్ని పొందగలుగుతారు. ఇంతవరకు కూడా వాళ్ళు కష్టపడింది సగం మాత్రమేనండి. ఇంకా కూడా ముందు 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 వాళ్ళు చూడబోయే మంచి మంచి విషయాలు ఎన్నో ఉన్నాయన్నమాట సింహరాశి వాళ్ళకి. అలాగే నాలుగవ రాశి కన్యారాశి అండి. ఈ కన్యారాశి వాళ్ళండి నిజంగా వాళ్ళకి ఎన్నో ఆశలు అనేవి ఉంటాయి. వాళ్ళు పడ్డ కష్టాలు ఎవ్వరికీ ఉండవండి. వాళ్ళు నిజంగా కూడా నా జీవితంలో మార్పులు అనేవి రావా ఇంకా అని కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అండి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. భూమికి సంబంధించిన సమస్యలు, కోర్టు తగాదాలు, అలాగా ఒకటి తర్వాత ఒకటి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇహ మీదట లాభదాయకంగా వాళ్ళకి ముగింపు అనేది దొరకపోతుందన్నమాట.
అంతేకాకుండా వాళ్ళు విదేశాలకు వెళ్ళాలన్న ఒక ఆశ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ఆశ అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. నెరవేరడం మాత్రమే కాకుండా లైఫ్లో సెటిల్ అయిపోతారనమాట. రెండు వేల యాభైవ సంవత్సరం లోపు వాళ్ళు సంపాదించిన సంపాదన అనేది ఏడేడు తరాల వాళ్ళు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తిని వాళ్ళు సంపాదించగలిగే యోగం అనేది వాళ్ళకు ఉందన్నమాట. అలాగే చివరి రాశి వృశ్చిక రాశి అండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి నిజంగా ఎంతవరకైతే కనుక సమస్యలు సమస్యలు సమస్యలతో నిండిపోయి జీవితం అంతా కూడా నిరాశతో కం కంప్లీట్ అయిపోతుందేమో నా జీవితం ఇలాగే అని అనుకున్న వాళ్ళందరికీ కూడా శని భగవాన్ ఆశీస్సుల వల్ల, ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల వాళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయండి. ఆ మంచి రోజులు అనేవి కూడా ఎలా ఉంటాయి అని అంటే వాళ్ళు చేసుకుని చేసిన ఒక తప్పుని వాళ్ళు రియలైజ్ అవ్వగలుగుతారు. ముందు ఏదన్నా సరే తప్పు చేసినా కొంత ఈగో అనేది వాళ్ళకు ఉంటుందండి. అలాంటి ఒక ఈగో వల్ల వాళ్ళు కొన్ని అవకాశాలను మిస్ చేసుకుని ఉంటారు. అలాంటి ఒక ఈగో అంతా కూడా పక్కన పెట్టి ఒక మంచి స్థాయికి మనం ఇది చేస్తే ఇది కరెక్ట్, ఇది ఇంతవరకు కూడా నేను ఈ విషయంలో చాలా వరకు కూడా తప్పుగా ఉన్నాను, నన్ను నేను సరిచేసుకోవాలి అని చెప్పి వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని మరొక నలుగురికి వాళ్ళు అడ్వైస్ చేయగలిగే స్థాయికి వాళ్ళు రాగలుగుతారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ పేరు ప్రతిష్టలు వీళ్ళ వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను అని వేరే వాళ్ళు వాళ్ళని గుర్తించగలిగే ఒక స్థాయికి వాళ్ళు రాబోతున్నారండి. అంతేకాకుండా వాళ్ళు ఆదాయం అనేది ఇంతవరకు కూడా ఏదో వచ్చింది చాలా సరిపోతుందిలే ఇంట్లో ఖర్చులకి చాలీ చాలని ఖర్చులతో ఉన్న వాళ్ళు నిజంగా మంచి మంచి ఆదాయాన్ని చూడడం, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల అవకాశాలు, అనేక రకాల ప్రయత్నాలు అనేది వాళ్ళు చేయటం, ప్రతి పనిలో కూడా సక్సెస్ని చూడడం అనేది జరుగుతుందండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు నిజంగా చాలా అదృష్టం చేసుకొని ఉంటారండి. ఈ రాశుల వాళ్ళు శని భగవాను ఆశీస్సుల వల్ల ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళందరూ కూడా శని భగవానికి ప్రతి శనివారము కూడా మీరు నువ్వులను నువ్వులతో దీపారాధన చేయడం అనేది చాలా మంచిదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.